Presenting classic collection and the fabric is handloom sarees. Saree all over కూడా మనకి ఇలా క్లాసీగా అజ్రక్ ప్రింట్స్ వస్తాయండి. బోత్ సైడ్స్ కూడా మనకి టెంపుల్ బోర్డర్స్ అనేది వచ్చాయి. చాలా క్లాసీగా ఉంది. అండ్ ఇన్ బిట్వీన్ కూడా మనకి ఇలా చెక్స్తో చెక్స్తో వచ్చిందండి. ఇదైతే ఈ ప్యాటర్న్ అయితే మనకి చాలా యూనిక్ అండ్ క్లాసీగా ఉంది. Let me show the colours in this pattern. Yellow, ఇది వచ్చి పెసర గ్రీన్కి blue colour combination, both sides temple border. Red with Rama green colour combination. Finally bottle గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా అజ్రక్ ప్రింట్స్ వస్తాయి. ఇన్ బిట్వీన్ మనకి ఇలా చెక్స్ వస్తాయి. బోత్ సైడ్స్ కూడా we have temple zari borders అండి. And let me open one saree. Sarees అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉన్నాయండి. Most classy and official look ఇస్తాయి ఇలాంటి sarees. Comfort wear in. This is pallu, contrast weaving pallu. Coming to blouse, blouse వచ్చేసరికి మనకి ఇలా చెక్స్ బ్లౌజ్ వస్తుందండి. Contrast checks blouse with border and saree all over.